Hello friends, నేను వచ్చేసి దోహా ఖతర్లో ఉంటా. తెలంగాణ గల్ఫ్ సమితి వాళ్ళైతే ఫ్రీ మెడికల్ క్యాంప్ని అయితే అరేంజ్ చేసారు ఫోకస్ మెడికల్ సెంటర్లోనైతే. ఇక్కడ చాలామంది జనాలు అయితే వచ్చి ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరిని రిసీవ్ చేసుకోగలిగి అయితే ఎలానైతే ఇక్కడనే ఉన్నారు. ప్రతి ఒక్కరిని కూడా రిసీవ్ చేసుకుని వాళ్ళకి కంప్లీట్ గైడ్ లైన్ అయితే ఇస్తారు. ఇక్కడ చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా అయితే ఉన్నారు. వాళ్ళైతే చాలా రోజుల నుంచి మన వీడియోస్ చూస్తూ ఉన్నారంట. ఇక్కడ వచ్చేసి నేనైతే బయట ఉన్నా. బయటనైతే చాలామంది జనాలు అయితే వెయిట్ చేస్తారు. లోపల అయితే ఫుల్ రష్గానే అయింది. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలామంది వచ్చిర్రు. ఇక్కడనైతే మన తెలుగు వాళ్ళందరూ కూడా ఈ వైద్య సేవలను అయితే వినియోగించుకున్నారు అనుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా దగ్గర దగ్గర ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా జనాలు అయితే వచ్చి ఉన్నారు. ఇక్కడ ప్రతిదీ కూడా ఆర్గనైజ్డ్గా నడుస్తుంది. ఎందుకంటే తెలంగాణ గల్ఫ్ సమితి ఆధ్వర్యంలో నడుస్తుంది కనుక. ఇక్కడనైతే చూస్తారు రిసెప్షన్లో అయితే జనాలు అయితే చాలానే ఉన్నారు. ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్కి అయితే దాదాపు 500-600 మంది అయితే వచ్చారు. ఇక్కడికి వచ్చినాకనే తెలిసింది మన దోహా ఖతర్లో ఇంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారని చెప్పేసి. అయితే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా బ్రేక్ఫాస్ట్, టీ, స్నాక్స్ అయితే ఇచ్చారు. ఎందుకనంటే ఎర్లీ మార్నింగ్ వచ్చారు. టెస్ట్లు చేయించుకోదలి చాలా మంది అయితే ఎంటీ స్టమక్ తోటి వచ్చారు కాబట్టి అయిపోయిన తర్వాతనైతే బ్రేక్ఫాస్ట్ చేయాలని చెప్పేసి అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అరేంజ్మెంట్స్ కూడా చేసారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వాలంటీర్స్ గురించి. వాలంటీర్స్ అయితే వాళ్ళు the best service అయితే చేసారు. ఎందుకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మంచి హాస్పిటాలిటీ అనేది ఇచ్చారు. ఈ క్యాంప్ని ఇనాగ్రేట్ చేయడానికి అయితే చీఫ్ గెస్ట్ గానైతే ఈష్ సగల్ వచ్చిండు. ఈయననైతే ICBF coordinate officer and first secretary Embassy of India Doha Qatar. ఈ క్యాంప్లో మన తెలుగు వాళ్ళ కోసం తెలుగు డాక్టర్స్ అయితే వచ్చేసిండు. Doctor Narasimha Reddy, doctor Manasa, doctor Mahija Mutte, doctor Murthy Kurda Lakshmi. ఈ క్యాంపులో డెంటల్, జనరల్ మరియు గైనకాలజీ, ఆప్థమాలజీ, ENT services ఉన్నాయి. టెస్ట్లు వచ్చేసి blood pressure monitoring, blood sugar test, BMI measurements and vital signs అయితే చెక్ చేస్తారు.
And with the huge public response, it looks that the time you are spending is effectively being utilized. I also thank Telangana Gulf Samiti for organizing this in an area where it is required. So thank you everyone who has come here on a holiday and taken out time for this noble cause. Thank you so much.
Chief guest, Ishiga sir, coordinating TGS Station in Dubai, TGS members, and especially management Focus Medical Center.
I request ICC Vice President to say something.
Sorry for being late. I had something else to attend to as well. I think Prasad ji and Shanawaz ji has already covered most of the points. Telangana Gulf Samiti in general has been very, very active socially. Although I don't understand Telugu, Prasad sir, based on what you just said, I know that Air Canada, for example, has announcements in Punjabi. Maybe Focus can have announcements in Telugu. That's probably something we can start off with. Once again, thank you very much, TGS, and keep doing the good work. Thank you.
I am Anton Nivero. I'm the Assistant General Secretary of Building and Woodworkers International. I am based in Geneva, in Switzerland. Of course, we are coming from the Philippines. Of course, it's very important to highlight the point earlier by our
ఇక్కడున్న డాక్టర్లకు మరియు వాలంటీర్లకు అయితే అప్రిషియేషన్స్ అయితే అందజేస్తారు. చాలా గ్రాండ్ సక్సెస్ అయితే చేసారు మీరైతే. ఇలాంటి మంచి మంచి పనులు మున్ముందు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తెలంగాణ గల్ఫ్ సమితి వాళ్ళను. ఈ మెడికల్ క్యాంప్ని ఇంత సక్సెస్ చేసిన దోహా ఖతర్లో ఉన్న మన తెలుగు వాళ్ళందరికీ కూడా మరియు ఇలాంటి కార్యక్రమాలను అరేంజ్ చేసిన తెలంగాణ గల్ఫ్ సమితి వాళ్ళకు కూడా, ఇక్కడ వాలంటీర్గా వర్క్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా, డాక్టర్స్కి, ఫోకస్ మెడికల్ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఈ video కు like చేసుకోండి. మన ఛానల్ని మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.